అందరికీ నమస్తే, నేను మీ Govind. Welcome to our channel. ఎప్పటిలాగే మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి. ప్రస్తుత రోజుల్లో చిన్నపిల్లల నుంచి, యూత్ దగ్గర నుంచి పెద్దవారు, ముసలివారి వరకు ప్రతి ఒక్కరికి కామన్గా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరు చూసినా హార్ట్ ప్రాబ్లమ్స్, హార్ట్ స్ట్రోక్ అని, లేకపోతే హార్ట్లో ప్రాబ్లం ఉందని. అయితే ఈ హార్ట్ ప్రాబ్లం కోసం ప్రథమంగా రెగ్యులర్గా చెకింగ్ చేసుకున్నప్పుడు ECG అనే టెస్ట్ చేస్తారు. ఈ ECG అనేది కరెక్టా కాదా, మరి ECG ఎందుకు తీస్తారు, ECG అనేది ఎలా వస్తుంది, ECG report ఎలా చేయాలి, ECG ఎలా రీడ్ చేయాలి, ఎలా చదవాలి, ECG అనేది ఎంత ఇంపార్టెంటు, ECG కరెక్ట్గా తీస్తున్నారా లేదా, అది ECG కరెక్ట్గా తీస్తున్నారా లేదా అని గమనించడం ఎట్లాగా, అది కరెక్ట్గా తీయకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ECG అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్. ఎలక్ట్రోకార్డియోగ్రామ్ అంటే మన హార్ట్లో ఎస్ఏ నోడ్, ఏవి నోడ్ అనే చిన్న పార్ట్స్ ఉంటాయి. అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ పుడుతుంది. ఆ ఎలక్ట్రిసిటీని బట్టి cardiac యాక్టివిటీని మెజర్ చేసేదే ECG. చాలామంది క్లిప్సే కదా, ఎలా పెట్టినా వచ్చేస్తుంది ECG అని సరిగా రాకపోయినా కానీ ECG తీసేస్తున్నారు. అలా ECG సరిగా రాకుండా తీయడం వల్ల మనకి నిజంగా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం కనబడదు, ప్రాబ్లం లేనట్టు చూపిస్తుంది. ఒకవేళ లేని ప్రాబ్లం ఉన్నట్టు చూపిస్తూ ఉంటుంది. అది చాలా డేంజరు. ఇదైనా ప్రాబ్లం అదైనా ప్రాబ్లమే. లేని ప్రాబ్లం ఉన్నట్టు చూపిస్తే దానికి మెడిసిన్ వాడడం వల్ల ఈ పేషెంట్ ఇబ్బంది పడతాడు. ఉన్న ప్రాబ్లం లేనట్టు చూపిస్తే మందులు వాడకుండా అశ్రద్ధ చేయడం వల్ల ప్రాబ్లం పెరుగుద్ది. సో అది డేంజర్. అయితే ఇప్పుడు ECG అనేది ఎలా తీయాలి, పర్ఫెక్ట్గా ఎలా తీయాలి అనేది నేర్చుకుందాం. ఈసీజీలో మొదటగా 4 లీడ్స్ సపరేట్గా ఉంటాయి, 6 లీడ్స్ సపరేట్గా ఉంటాయి. ఈ 4 లీడ్స్ని లింబ్ లీడ్స్ అంటారు, 6 లీడ్స్ని చెస్ట్ లీడ్స్ అంటారు. ఈ 4 లింబ్ లీడ్స్ 4 కలర్స్ ఇండికేట్ చేస్తాయి. ఎక్కడైనా కానీ యూనివర్సల్గా 4 కలర్స్ ఉంటాయి. ఒకటి రెడ్, ఒకటి ఎల్లో, ఒకటి గ్రీను, ఒకటి బ్లాక్. రెడ్ అనేది రైట్ హ్యాండ్కి పెట్టాలి, ఎల్లో అనేది లెఫ్ట్ హ్యాండ్కి పెట్టాలి, గ్రీన్ అనేది లెఫ్ట్ లెగ్కి పెట్టాలి, బ్లాక్ అనేది రైట్ లెగ్కి పెట్టాలి. అవి పెట్టే చోట మెటల్ అంటే ఐరన్ కానీ, సిల్వర్ కానీ, గోల్డ్ కానీ ఆ పెట్టిన క్లిప్స్కి, ఆ క్లాంప్స్ క్లిప్స్కి తగలకూడదు. కొంతమందికి ఒక డౌట్ వస్తుంది, కొంతమందికి చేతులు ఉండవు కదండి, ఇక్కడ వరకు ఈ చేతులు ఉండవండి, కొంతమందికి ఇక్కడ వరకు ఉండదు. వాళ్ళకి ఏం చేయాలంటే ఎప్పుడు ECG అనేది ట్రయాంగిల్ ఇక్కడ కనబడుతుందా, ఈ ట్రయాంగిల్ బేస్ని బట్టే రీడ్ చేస్తుంది. సో ఇక్కడ వరకు చేయలేకపోయినా ఇక్కడ పెట్టవచ్చు, ఇక్కడ వరకు చేయలేకపోయినా ఇక్కడ పెట్టవచ్చు. అలాగే కాలు కూడా ఇక్కడ తుంటి వరకు లేకపోయినా కానీ హిప్ జాయింట్ దగ్గర పెట్టవచ్చు. అలాగే కొంతమందికి సర్జరీ చేయించుకుని రాడ్లు వేయించుకుంటూ ఉంటారు. ఆ రాడ్లు వేసుకున్న దగ్గర ఈసీజీలో డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఆ రాడ్ లేని ప్లేస్లో క్లిప్ పెట్టాల్సి వస్తుంది. కాలు బోధకాలు వచ్చిన వాళ్ళకి ఇది లావుగా ఉంటుంది కదండి, క్లిప్ పట్టదు కదండి. మరి ఇక్కడైతే ఈ నడుము దగ్గర పెట్టాలంటే క్లిప్ పట్టదు కదండి. ఏం చేయాలంటే క్లిప్తో ఇంపార్టెంట్ కాదు, క్లిప్కున్న లీడ్ వైరు అనేది ఇంపార్టెంట్. ఆ వైర్ క్లిప్ నుంచి డిటాచ్ చేసి ఆ ప్లేస్లో జెల్లీ అప్లై చేసి పెట్టవచ్చు. అయితే జెల్లీ ఎందుకు పెడతారు అంటే మన బాడీ, అందరి బాడీ ఒకలా ఉండదు కదా, కొంతమంది స్వెట్టింగ్తో ఉంటుంది, కొంతమంది డ్రైగా పొడిబారిపోయి ఉంటుంది. ఆ బాడీకి ఈ లీడ్స్కి కనెక్టివిటీ కోసమే ఈ జెల్లీ పెడతారు. ఆ జెల్లీ ఎటువంటి హామ్ చేయదు. మెయిన్ పార్ట్ వచ్చి చెస్ట్ లీడ్స్. చెస్ట్ లీడ్స్ 6 ఉంటాయి. ఈ 6 కూడా కరెక్ట్ ప్లేస్లో పెట్టాలి. ఆ కరెక్ట్ ప్లేస్లో పెట్టకపోతే పొట్ట మీద పెట్టినా వచ్చేస్తుంది ECG, ఎక్కడ పెట్టినా వచ్చేస్తుంది. కానీ కరెక్ట్ ప్లేస్లో పెడితేనే కరెక్ట్ రిపోర్ట్ వస్తుంది. ఆ కరెక్ట్ ప్లేసెస్ ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం రండి. అయితే మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, red right colour right hand, left yellow left hand, green left leg, black right leg. ఈ బ్లాక్ అనేది ఎత్తగా పనిచేస్తుంది. ఈ మూడు అనేది ఇంపార్టెంట్. అందుకే సో ట్రయాంగిల్లో లీడ్ అవుతుంది. ఇక్కడ చూసారా, ఈ లీడ్ L1, L2, L3. అయితే చెస్ట్ లీడ్స్ ఈ మధ్యలో ఉన్నది మనకి, ఈ మధ్యలో ఇక్కడ ఇలా ఉంటుంది కదా, దాన్ని స్టెర్నమ్ అంటాం. ఈ పక్క టెంకులు ఉంటాయి కదా, అవి రిబ్స్. అయితే రిబ్కి రిబ్కి ఉన్న మధ్యలో స్పేస్ని ఒక గ్యాప్ ఉంటుంది. మీరు ఇలా తడుముకుంటే రిబ్కి రిబ్కి పక్క టెముకలకి మధ్యలో చిన్న గ్యాప్లా ఉంటుంది లోతుగాని, దాన్ని ఇంటర్కోస్టల్ స్పేస్ అంటాం. ఇలా ఈ అందరికీ తెలిసిందే, ఇది కాలర్ బోను. అయితే V1 C1 వచ్చి ఫోర్త్ ఇంటర్కోస్టల్ స్పేస్, అంటే నాలుగో రిబ్కి ఐదో రిబ్కి మధ్యలో ఉన్న స్పేస్ని స్టెర్నమ్ పక్కనే రైట్ సైడ్ పెట్టాలి. చూడండి, రైట్ సైడ్. అలాగే దానికి ఎగ్జాక్ట్లీ అపోజిట్ C2 పెట్టాలి, అంటే ఇక్కడ. అలాగే C3 ఎక్కడ పెట్టాలి అంటే అది దాన్ని ఒక్క నిమిషం పక్కన పెట్టండి, నేను చెప్తాను. అయితే C4 చూద్దాం ఫస్ట్. C4 అనేది ఈ క్లావికల్ బోన్ దగ్గర ఇలా చిన్న వెత్తిగా ఉంటుంది. ఈ లైన్ ఇలా కిందకు వచ్చే లైన్ని క్లావిక్యులర్ లైన్ అంటారు. అంటే ఈ బోన్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్ లైన్కి ఇలా కిందకు వస్తే దాన్ని క్లావిక్యులర్ లైన్ అంటారు. అలాగే దీన్ని యాంటీరియర్ యాక్సిలరీ లైన్ అంటారు అనమాట. బాడీ ఇలా షేప్ తిరుగుతుంది కదా, ఆ షేప్ తిరిగే ప్లేస్ని యాంటీరియర్ యాక్సిలరీ లైన్ అంటాం. అలాగే సంఖలో ఇలా సంఖలో ఇలా మధ్యలో నుంచి ఇలా కిందకు వచ్చే లైన్ని మిడ్ యాక్సిలరీ లైన్ అంటాం. అయితే ఈ C4 అనేది ఫిఫ్త్ ఇంటర్కాస్టల్ స్పేస్, అంటే ఐదో రిబ్కి ఆరో రిబ్కి మధ్యలో ఈ క్లావిక్యులర్ లైన్లోనే పెట్టాలి. అలాగే C5 వచ్చి యాంటీరియర్ యాక్సిలరీ లైన్, అంటే యాక్సిలరీ శంకకు ముందు లైన్, అంటే ఈ యాంటీరియర్ యాక్సిలరీ లైన్లో ఫిఫ్త్ ఇంటర్కాస్ట్లో పెట్టాలి. C6 అనేది మిడ్ యాక్సిలరీ లైన్, అంటే పూర్తిగా శంఖ చివరి ఇక్కడ ఫిఫ్త్ ఇంటర్కాస్టల్ స్పేస్లో పెట్టాలి. అంటే ఐదో రిబ్కి ఆరో రిబ్కి మధ్యలోనే పెట్టాలి అది కూడా. మరి ఏంటండి ఇలా వచ్చి ఇలా తిరిగినాయి అంటే మనకి పక్కటెముకలు మనకి ఇలా కనబడతాయి, కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా తిరిగి ఇలా ఇలా వెనక్కి ఇలా వెళ్తాయి అన్నమాట. సో అందుకని చెస్ట్ లీడ్స్ ఎప్పుడు ఇలా కొడవల షేప్లో మనం అబ్జర్వ్ చేస్తే కొడవల షేప్లో వస్తుంది ఇలాగా 1 2 3 4 5 6. సో మర్చిపోయాను, 3 చెప్పలేదు కదా. ఈ 2కి C2కి C4కి మధ్యలో ఫిఫ్త్ రిబ్బి మీద పెట్టాలి, ఫిఫ్త్ రిబ్బి మీద పెట్టాలి C3 అనేది. చాలామంది ఈ కరెక్ట్ పొజిషన్ తెలియక ఈసీజీని తప్పుగా తీస్తూ ఉంటారు. దానివల్ల కరెక్ట్ రిపోర్ట్ రాకపోవడం, మిస్టేక్ రావడం, డిస్టర్బెన్స్ రావడం ఇలాంటివి వస్తూ ఉంటాయి. మెడలో చైన్స్, చేతికి గాజులు, బంగారం ఇత్తడి ఇలా ఉన్నప్పుడు వాటిని తగలకుండా దూరంగా వీలైతే రిమూవ్ చేసేయాలి, లేదంటే వాటికి తగలకుండా దూరంగా పెట్టి తీయాలి. పేషెంట్ని ప్రాపర్ పొజిషన్లో పడుకోబెట్టాలి. అలాగే పేషెంట్ షివరింగ్ అట్లా ఇలాంటివి వస్తే దానిలో డిస్టర్బెన్స్ వస్తుంది, మధ్యలో కదలకూడదు. అదే కొందరు లావుగా ఉన్న వాళ్ళకి, అలాగే ఆ లేడీస్కి ఎక్కువగా లేడీస్కి చెస్ట్ ఛాతీ భాగం కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఏం చేస్తూ ఉంటారంటే అక్కడ పెట్టేసి తీసేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎవరికైనా చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉండి కొంచెం కిందకి డౌన్ అయినప్పుడు ఆ చెస్ట్ని కొంచెం పైకి లిఫ్ట్ చేసి మనం అనుకున్న పొజిషన్లో ఆ కరెక్ట్ పొజిషన్లో పెడితేనే కరెక్ట్ ECG వస్తుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.